Donje village నుంచి సింహగఢ్ కోటకి వెళ్ళే రూట్ ఇదేను. చూస్తున్నారు కదా, చాలా చాలా చల్లగా అయితే ఉంది. ఇంకా ఇటుపక్క చూసుకుంటే కొండలండి, కొండలు, అలానే పొలాలు, పొలాల మధ్యలో ఇల్లు. ఇంకా మనం ఈ కోటకి వచ్చే రూట్లో చూసుకుంటే ఇలాంటి పువ్వులు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కలర్స్ అయితే మారిపోయాయి. జై బోలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. టైం వచ్చి మార్నింగ్ తొమ్మిదిన్నర అవుతా ఉంది. మన ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది సింహగఢ్ కోటకి. రూట్ చూసుకుంటే రూట్ ఏమాత్రం బాగలేదు అమిగోస్. ఎక్కడ చూసుకున్నా పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఉన్నాయి. అలానే రోడ్డు కూడా మట్టి రోడ్డు. మనకు ఇక్కడ స్టార్టింగ్లో అంజనేరి రాయగఢ్ కోటలకు ఉన్నట్టు మెట్లు అయితే లేవు, మొత్తం రాళ్ళే అమిగోస్. చూసుకుంటా అయితే రావాలి. ఇప్పుడు ఇలా ఉంది చూడడానికి శాంతంగా ప్రశాంతంగా, కానీ వర్షాలు పడే టైంలో మాత్రం చాలా చాలా డేంజరస్ రూటు. కాళ్ళు జారిపోతే రాళ్ళు వచ్చేస్తూ ఉంటాయి అమిగోస్. మన ఎదురుగా ఒక షాప్ అయితే ఉంది. ఆ షాప్ వచ్చి ఓపెన్ చేయలేదు. టైం వచ్చి తొమ్మిదిన్నర అవుతా ఉంది. ఓపెన్ చేసేసి ఉండాలి. ఓకే, ఈరోజు Monday amigos. Present morning time వచ్చి టెన్ ఫార్టీ సిక్స్ అవుతా ఉంది. మనం చూసుకుంటే కనీసం ఒక్క షాప్ కూడా ఓపెన్ చేయలేదు అమిగోస్. మనం దాదాపు ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే పైకి అయితే వచ్చేసాము. ఇంకా జస్ట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఒక్క షాప్ కూడా ఓపెన్ చేయలేదు. అందుకని మనం ఏం చేయాలంటే అమిగోస్, వీకెండ్స్లో కాకుండా మండే టు ఫ్రైడే వచ్చే పని అయితే మన థింగ్స్ని అయితే మనం క్యారీ చేసుకోవాలి. వాటర్ బాటిల్ కానీ స్నాక్స్ కానీ. వీకెండ్స్ వచ్చి సండే సాటర్డేస్లో ఇబ్బంది ఏం లేదు అమిగోస్, షాప్స్ అన్నీ ఓపెన్లో ఉంటాయి. రైట్, మన చుట్టూ ఎటు పక్క చూసుకున్నా అడవులు, కొండలు, పెద్ద పెద్ద చెట్లు. జై శివరాయ్. ప్రెజెంట్ మనం వచ్చి మహారాష్ట్రలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ పరిపాలించిన కోటలను అయితే ఎక్స్ప్లోర్ చేస్తా ఉన్నాం. కోటలు అంటే నేల మీద ఉండే కోటలు కదా అమిగోస్. ఎక్కడో ఆకాశంలో మేఘాల మధ్యలో మూడు వేల అడుగుల ఎత్తులో ఉండే కోటలను అయితే ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాం.